నమస్తే అండి, Vijayawada properties for sale channel నుంచి నేను రాజశేఖర్ అండి. బందర్ రోడ్ యనమలకుదురులో G plus one triple bedroom independent house సేలుకుందండి. ఈ ఇంటిని నూట యాభై మూడు గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. ఈ ఇంటి యొక్క కొలతలు ఇరవై ఐదు అడుగుల వెడల్పు, యాభై ఐదు అడుగుల పొడవు ఉంటుందండి. ఈ ఇల్లు మంచి రెసిడెన్షియల్ ఏరియాలో ఉందండి. ఈ ఇంటికి ముప్పై మూడు అడుగుల సిమెంట్ రోడ్డు ఉందండి. ఇది వెస్ట్ ఫేసింగ్ ఇల్లు అండి. మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ ఇంటికి విశాలమైన కారిడార్ ఉంది. మంచి కార్ పార్కింగ్ సౌకర్యం ఉందండి. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇది ఎంట్రన్స్ అండి. విశాలమైన హాల్ని మనం చూడొచ్చు. ఫాల్ సీలింగ్ మరియు వుడ్ వర్క్స్ చేయించారు. ఇదొక బెడ్రూమ్ అండి. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఒక డోర్ ఫెసిలిటీ ఇచ్చారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. ఈ ఇంటికి అన్ని బ్యాంకుల నుంచి లోన్ సదుపాయం ఉంటుందండి. బిల్డర్ ఈ ఇంటి యొక్క ధర ఒక కోటి ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారండి. కొద్దిగా నెగోషియేషన్ ఉంటుంది. బందర్ రోడ్లోని ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ ఫ్లాట్స్, వెంచర్లోని ప్లాట్లు అమ్మాలన్నా కొనాలన్నా ఈ కింది నంబర్ను సంప్రదించండి. ఈ ఇంటికి సంబంధించిన మరిన్ని ఇతర వివరాల కోసం ఈ కింది నంబర్కు కాల్ చేయండి. మరిన్ని రియల్ ఎస్టేట్ వీడియోల కోసం ఈ ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.